ప్రకాశం జిల్లా పొదిలిలో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటన శుక్రవారం ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే స్థానిక విశ్వనాథపురం గీతాంజలి హైస్కూల్ వీధిలో ఉన్న కర్రీస్ పాయింట్లో ఉదయం పూట వంటలు సిద్ధం చేయడానికి యజమాని బంక అనంతరావు గ్యాస్ స్టవ్ వెలిగించి బయటకొచ్చాడు. కాసేపటికి కాలిన వాసన వస్తుండటంతో లోపలికి వెళ్లి చూడగా గ్యాస్ సిలిండర్ నుండి మంటలు చెలరేగటం గమనించి వెంటనే బయటకు పరుగులు తీశాడు. కాసేపటికి పెద్ద శబ్దంతో సిలిండర్ పేలి మంటలు వ్యాపించి సిలిండర్ కూడా ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. స్థానికులు వెంటనే నీళ్లు పోసి మంటలని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనలో లోపలున్న సామాగ్రి కాలిపోగా ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సిలిండర్ పేలిన ఘటనలో పక్కనే ఉన్న ఫోటో స్టూడియోలో సీలింగ్ పడిపోయింది. సమాచారం అందుకున్న దర్శి అగ్నిమాపక అధికారులు, సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి మంటలను అదుపు చేసి నీటితో శుభ్రం చేశారు.
వీడియోలే దాంట్లో వస్తాయిలే ఫొటోస్. సిలిండర్
ఉల్లిపాయ
ఉల్లిపాయ కాదు, ముందు తర్వాత సంగతి అదే.
అసలు ముందు ముక్కలు ముక్కలు అయిపోయింది సిలిండర్, బద్దలైపోయింది.
ఇదేది, ఇది అయిపోయిందా ఈ సిలిండరు?
అయిపోయింది. పోయి నీళ్ళు పోయి.
క్లోజ్ కాదు అది. ఇంకా క్లోజ్ అయితే అసలు ఏం ఉండదు ఇది.
తీసా, ఇందాక తీసా.
అది మనం ఎన్నిసార్లు.
మొత్తం చెప్పు. ఇవన్నీ ఎంటీనా?
ఎంపీ
ఇవన్నీ తీసి బయట వేసి మొత్తం అన్ని క్లీన్ చేసుకోండి.
చేశారు.
అంటే ఎట్లా సౌండ్ వచ్చిందన్న?
మంట అంటుకోగానే బయటకు వచ్చేసారు.
ఆహా,
సిలిండర్కి మన మంట అందుకుంది.
ఎందుకని అది ఏమైనా లూజ్ ఉందా?
ఏ
మనకు తెలియదు, కొత్త సిలిండర్.
ఈరోజే పెట్టారా?
ఇప్పుడే అయిపోయింది.